తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల ప్రజాపరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. వెంకటరాజు మాట్లాడుతూ రాజకీయాలను నెగిటివ్గా చూడొద్దని, ఉద్యోగులందరూ క్రమశిక్షణగా విధులు నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఉన్న మానవ వనరులు కానీ వాళ్ళ మేధో సంపత్తి కానీ ప్రపంచాన్ని శాసించగలిగే స్థాయి అండి. అందులోనూ తెలుగు వాళ్ళు. ఈ ప్రపంచంలో భూమండలంలో ఏ దేశమని వెళ్ళండి, అక్కడ తెలుగు వాళ్ళ యొక్క ఉనికి ఉంది. మనం పక్కూరు వెళ్తేనే కంగారు పడతాం, పక్క రాష్ట్రం వెళ్తే గడగడలాడతాం. అలాంటిది వేరే దేశాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళతో పోటీ పడి వాళ్ళకంటే మిన్నగా పని చేయగలుగుతున్నామంటే ఎంత మేధాశక్తి ఉండాలో గమనించండి. మరి ఎంతమంది మేధాశక్తుల సంపన్నులున్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో మాత్రం ఇంకా వెనకబడే ఉన్నాం. నా చిన్నప్పుడు ఏ ఆఫీసు అదే ఆఫీసు. చిన్నప్పుడు ఉండే ఫోన్ ఇప్పుడు వాడుతున్నారా మీరు? ల్యాండ్ ఫోన్లు వాడుతున్నారండి? చదివాను. సమర్థులు నాయకులుగా ఎదిగి రాజకీయాల్లోకి రాకపోతే అసమర్థుల చేతుల్లో సమర్థులు పరిపాలించబడతారు. ఒక బస్సు ఘాటీ రోడ్డు మీద వెళ్తుంది, బాగా డ్రైవింగ్ వచ్చిన నాకెందుకులే డ్రైవింగ్ అని కూర్చున్నాడు. సగం తాగినోడు అవగాహన లేనివాడు అక్కడ డ్రైవింగ్ చేస్తున్నాడు. లోయలో పడితే పోయేది మనం కూడా. ఈ యొక్క అవగాహన లేక అసమర్థులను ఇంకోటి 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 ఇంకోటో జరగడం వల్ల జరు కొన్ని ఇబ్బందులు పరిస్థితులు మారుతాయి. కాబట్టి మనం కూడా రాజకీయం అనే దాన్ని నెగిటివ్ షేడ్లో చూస్తారంట అందరూ. ముందు అందులోంచి బయటకు వచ్చి రాజకీయం అనేది పవిత్రమైన దృక్పథంతో ఒక సంకల్పంతో చేసే ఒక దీక్ష నేను నమ్ముతా. అలా కాకుండా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం రాజకీయ నాయకులు నెగిటివ్గా చూసి, రాజకీయ నాయకులేమో వీళ్ళని నెగిటివ్గా చూసి ఈ వ్యవస్థలో మనం దెబ్బతింటాం.